ఈరోజు అనంతపురం పట్టణంలో రహీం ఖాద్రి మసీద్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు మరియు ఎంపీ గారు ఇక్కడ వచ్చారు. మేయర్ గారు కూడా, కార్పొరేటర్సు, మత పెద్దలు, మసీదు పెద్దలు, ఇమాములు అందరూ కూడా వచ్చారు. వచ్చి ఈరోజు ఈ బౌద్ధ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ యొక్క ఖబరస్థాన్లో పాతూరు నుంచి వచ్చేటోళ్ళు, సాయినగర్ నుంచి వచ్చేటోళ్లకు ముఖద్వారం ఏదైతే శ్మశాన వాటిక ముఖద్వారం చాలా దూరంగా ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ దూరాన్ని తగ్గించి ఇక్కడ మసీదు ఏర్పాటు చేయడమే మా ప్రధాన లక్ష్యం. ఎందుకంటే నిరంతరము ఇక్కడ చదివింపులు చేయడానికి వస్తుంటారు జనాలు, కాబట్టి ఇది దగ్గర అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ చేశాము. ప్రజలు, అన్ని మతాల, అన్ని కులాల వాళ్ళు అందరూ కూడా దీనికి సహకరించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా అనంతపురం శాసనసభ్యులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కోటి ఐదు లక్షల రూపాయలు ప్రహరీ గోడ, శ్మశాన వాటికకు ప్రహరీ గోడని నేను నిర్మించడానికి నిధులు ఇస్తానని కూడా ఆయన చెప్పాడు. మరియు చిన్న చిన్న మసీదులు ఏమన్నా ఉంటే మరమ్మతులకు కూడా నేను డబ్బులు ఇస్తానన్నాడు. ఆయనకి మరీ ఒక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సద్ సద్విని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాల్సి చేసుకోవాల్సిందిగా అన్ని మసీదుల పెద్దలను కోరుతున్నాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి తమ ఎస్టిమేట్లు వేసుకొని మసీదు మరమ్మతులకు తీసుకోవాలి. రాష్ట్రంలోనే అనంతపురం శాసనసభ్యుడు ఈ రకంగా మసీదు మరమ్మతులకు మొదలు పెట్టడం చాలా శుభపరిదాయమని ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు కడుతున్న మసీదు ఎంతవరకు, దాని ఎస్టిమేషన్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు మసీద్ ఎస్టిమేట్ ఎస్టిమేషను అన్నది ముప్పై బై ముప్పై మూడు సైజుతో మొదలుపెట్టి, ఎందుకంటే ఏ మసీద్ అయినా ముందు తడకలతో మొదలు పెడతారు, బండలతో మొదలు పెడతారు, దాని తర్వాత షీట్లు వేస్తారు, దాని తర్వాత స్లాబ్ వేస్తారు. అదే రకంగా అంచెలంచెలుగా మసీదు నిర్మాణం చేసుకుంటూ పోతారు. మనకు దాదాపు ఇప్పుడు ఈ యొక్క మసీదు ఎస్టిమేటు దాదాపు forty five to sixty lakh rupees అవుతుందని అంచనా వేశారు. ఇంకా మన ఛాయిస్ బట్టి ఏసీలు వేసుకోవడం కానీ, మార్బుల్స్ వేసుకోవడం కానీ, ఇంకా ఫ్రా రూఫ్ సీలింగ్ చేసుకోవడం కానీ, మళ్ళీ వరండా వేసుకోవడం కానీ, ఇట్లా కొన్ని వసతులు పెంచుకుంటా పోతే డెబ్బై ఐదు లక్షల వరకు కూడా ఇక్కడ ఈ మసీదు నిర్మాణానికి అవకాశం ఉంటుందనే రకంగా
దీంట్లో ప్రజలు కూడా పాలు పంచుకోవచ్చా ఏదైనా విరాళాలు కానీ?
ఎవరైనా పాలు పంచుకోవచ్చు. విరాళాలు ఇస్తే, ఎవరైనా మసీదుకు విరాళాలు ఇస్తే వద్దనేకి మాకు హక్కు లేదు. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు రసీదులు తీసుకోండి, రసీదులు తీసుకొని ఎవరికైనా కానీ మసీదుకు సంబంధించిన వాళ్ళు ఇస్తే రసీదు తీసుకోమని అంటాం.
रहमतुल्लाहि व बरकातुहू। आज अनंतपुर में मस्जिद रहीम ख़ादरी के संग बुनियाद की मुबारक तकरीब का अज़ीम शान पैमाने पर इन्क़ाद अमल में लाया गया है। यकीनन ये बात इंतहाई क़ाबिल तारीफ़ है कि मस्जिदों की तामीर की जाए, मस्जिदों को आबाद किया जाए। मैं मस्जिद तामीर करने की जो लोग ज़िम्मेदारी लिए हैं, आगे बढ़े हैं, उन सबको फ़र्दन फ़र्दन मुबारकबाद पेश करता हूँ। अब अहलियान मोहल्ला की ज़िम्मेदारी है कि वो मस्जिद में आएँ, मस्जिद को आबाद रखें। अल्लाह रब्बुल आलमीन ने कुरान मजीद में मस्जिदें तामीर करने वालों के लिए ये बशारत सुनाई है कि वो राह रास्त पर हैं, हिदायत पर हैं। और मुफस्सिरीन उसकी शरह में ये उसकी तफसीर में ये बयान फरमाते हैं कि मस्जिदों को तामीर करना यकीनन बहुत बड़ा काम है, उससे बड़ी ज़िम्मेदारी का काम मस्जिदों को आबाद रखना है। तो बानियान मस्जिद को मैं दिल की गहराइयों से मुबारकबाद देता हूँ और अहले महल मोहल्ला से इल्तिमास करता हूँ कि इस मस्जिद को खूब खूब आबाद रखें नमाज़ों के ज़रिए, ज़िक्र व अज़कार के ज़रिए। अल्लाह ताला से दुआ है कि परवरदिगार आलम इस मस्जिद की तामीर करने वालों को अजर अज़ीम अता फ़रमाए और इस मस्जिद को क़यामत तक नमाज़ों के ज़रिए, ज़िक्र व अज़कार के ज़रिए, इबादत व तिलावत के ज़रिए खूब खूब आबाद रखें।
అస్సలాము అలైకుం. ఈరోజు మన మసీద్ యొక్క ఫౌండేషన్ కోసం చాలామంది పీఠాధిపతులు, ఎమ్మెల్యే, తర్వాత ఎంపీ గారు కూడా ఇక్కడ విచ్చేశారు. చాలా బాగుంది. ఇలాగనే ఎల్లప్పుడూ మన షకీల్ షఫీ భాయ్ ఎప్పుడూ ఆ అల్లా దేవుని ఆశీర్వాదాలతో ఇంకా కొన్ని మాస్కులు, ఇంకా కొన్ని మద్రసాలు మన ఈ ఆంధ్రప్రదేశ్కి తేవాలని మా అందరి కోరిక ఉంది. కాబట్టి ఆ దేవునితో ఎల్లప్పుడూ, ఆ అల్లాహ్ తాలాతో ఎల్లప్పుడూ నమాజులు కూడా మేము ప్రేయర్ చేస్తూ మన షకీల్ షఫీ గారికి ఇంకా ఆరోగ్యాలతో, తర్వాత ఆ దేవుడు అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ కలగాలని కోరుతూ, తర్వాత ఇక్కడ విచ్చేసిన చాలామంది ముస్లిం సోదరులందరూ చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఒక ముఖ్యంగా మన అనంతపూర్లో చాలామంది చాలా రకాల పేర్లతో మాస్కులు చేశారు. కానీ ఇక్కడ చూస్తే మన షకీల్ షఫీ గారు ఇమామే ఖాద్రియా మస్జిద్తో ఈ ప్రారంభం చేస్తున్నారు. కాబట్టి చాలా ఇక్కడ విచ్చేసిన అందరికీ thanks తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
అస్సలాము అలైకుం. ఈరోజు ఈ కార్యక్రమంలో పీఠాధిపతులు అలాగే మత పెద్దలందరూ ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా షకీల్ షఫీ గారు ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. ఎందుకంటే మసీ అనంతపూర్లో దాదాపు డెబ్బై వేల మంది ముస్లింలు ఉన్నారు. వాళ్ళకి కబ్రస్థాన్ కోసం అయితేనేమి, అలాగే మసీదు మరమ్మతుకు అయితేనేమి తన వంతుగా పార్టీ ఇది ప్రభుత్వం తరపు నుంచి రావడానికి కృషి చేశారు. వాళ్ళకి అభినందిస్తూ, అలాగే కేఎం షఫీవుల్లా గారు కూడా ఆయన ఆరోగ్యం బాగుండాలి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆయన ప్రజలకు సేవ చేస్తున్నారు మా మసీద్ ముతవల్లిగా, అలాగే ఒక బోర్డు మెంబర్గా ఆయనకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज अनंतपुर शहर में बड़ी खुशी का दिन है। मुझे भी बुलावा आया तो आया। मैं भी एक मरकज़ का मेंबर हूँ, एक मदरसे का भी मेंबर हूँ। अल्लाह ताला हर एक मुसलमान को अल्लाह के घर को इबादत के लायक के बनने के वास्ते अल्लाह हिदायत तौफीक नसीब फरमाना। और यहाँ के जो बुज़ुर्गान, जो सियासत लोग, जो भी है यहाँ, जो भी खिदमत करें, खैर के वास्ते खिदमत करें, इसलिए मैं सबको तहे दिल से शुक्रिया अदा करता हूँ। और मुसलमान के भलाई के लिए कौन काम करा तो भी सवाब की नीयत से अल्लाह उसके अजर देता है। सवाब की नीयत से काम करने वालों को अल्लाह आखिरत भी देता, दुनिया भी देता और आखिरत भी देता। इसलिए मैं भी है ना तहे दिल से दुआ करता हूँ, अल्लाह ऐसे घरों को, अल्लाह के घरों को आबाद करने के वास्ते सबको अल्लाह हिदायत देना बोल के दुआ करता हूँ। जज़ाए खैर अता फरमा। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।